టమాటా చెట్టు టూ ఇయర్స్ నుంచి ఉందండి. Almost one and half year పైన అయ్యింది. అసలు ఎంత బాగా కాసిందో కాయలు అయితేనే. చూడండి, స్టార్టింగ్ ఎండలకి ఎలా ఎలా అయిపోయిందో మొత్తం. లాస్ట్ ఇయర్ ఎండలకైతే బతికింది, బాగానే కోలుకుంది. కానీ ఈసారి ఇంకైతే డౌట్. చూడండి, ఈ సమ్మర్లో చెట్లను ఎంత ఎలా కాపాడుకుంటే చెట్లు బాగుంటాయో అర్థం కావట్లేదు. కాయలతో ఉందండి చెట్టు అంతా. ఈ రెండు మూడు రోజుల ఎండలకి ఇలా అయిపోయింది. చాలా బాధేస్తుందండి అసలు.